నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
అదిగో.
అదిగో.
అది తగిలింటే అక్కడ తల పగిలింది.
బయటకు పోయి ఫోన్ చేస్తా.
సర్కిల్ ఫోన్ చేస్తాను. చుట్టు పట్టుకుని ఇది ఇది లాక్కు, ఇక్కడి నుంచి లాక్కుపోతుంది చూడు, ఎట్ట కొడతారే
అదిగో.
చూడురా రే, చూడురా.
చూడండి, మీరు అందరూ పక్కన రే, పక్కన చూడు, మీరు ఏం చేస్తారా? అంతమంది కొడుతుంది, మనకి ఎంత మనుషులు మీద పాప మా ముసలాన్ని అరుస్తున్నా అరుస్తుంది.
బయటికి పోయి సార్ పోయి నెట్టాడంటరా పైనుంచి కిందకు వచ్చి.
అదిగో ఈడ్చుకోపోయింది. అది క్యాంప్ 2లో కనపడింది, ఈడ్చుకుని.
చూడు, అక్కడ అమ్మాయి అక్కడి నుంచి లాక్కుపోతుందా?
ఇప్పుడు బయట క్యాంప్ పెట్టండి, సరిపోద్ది.
అప్పుడు క్యాంప్ 4 పెట్టండి.
నా పేరు ఆదిలక్ష్మి సార్. నేను హరిణి హాస్పిటల్లో స్టాఫ్గా పనిచేస్తుంటాను. అయితే మా హాస్పిటల్ దగ్గరికి ఇజ్రాయేలు ఒక నలుగురు వచ్చారు. వాళ్ళు వచ్చి మాకు డబ్బులు కావాలి అని చెప్పి వచ్చారు. సారు మేడం లేరమ్మా, సారు మేడం వచ్చాక రండి, ఇప్పుడైతే వెళ్ళండి, సారు మేడం వచ్చాక రండి అని చెప్పాను. సారు లంచ్కి వెళ్ళున్నారు, కింద లేరు, పైన ఉన్నారు, సార్ లంచ్కి వెళ్ళున్నారు, సార్ వచ్చాక రండి, సార్ వచ్చాక వాళ్ళని అడిగి తీసుకోండి అని చెప్పాను. వాళ్ళు వినుకోకుండా నువ్వేంది మాకు చెప్పేది అని చెప్పి నా మీద కలబడటానికి జుట్టు పట్టుకొని కొట్టి దమ్మ దమ్మ చెంపలకేసి కొట్టి తలకేసి కొట్టారు. తర్వాత నేను ఆత్మరక్షణ కోసం నేను ప్యాడ్ అడ్డం పెట్టుకున్నాను. అడ్డం పెట్టుకున్నా కానీ అయినా కానీ కుర్చీ తీసుకొని నా మీదకి ఇసిరేశారు. కుర్చీ తీసుకొని కొట్టారు. తర్వాత మళ్ళీ నేను ఇంకా ఆ దెబ్బలకు భరాయించలేక నేను ప్యాడ్ అడ్డం పెట్టుకున్నా కానీ వాళ్ళు కొడతానే ఉన్నారు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా ప్యాడ్ ఇట్లాగా అడ్డం పెట్టుకొని ఉన్నాను. ఆ ప్యాడ్ ఇంకా నేను తర్వాత కింద పడేసి నన్ను దమ్మ దమ్మ కొట్టి రోడ్డు మీదకి ఈడ్చుకొని పోయి నా జేబులో ఉన్న డబ్బులు, నా చేతికున్న ఉంగరం మొత్తం పీక్కున్నారు రోడ్డు మీద. తర్వాత చుట్టుపక్కల జనాలు అందరూ వచ్చారు. తర్వాత వాళ్ళు అక్కడ చందాలు అడుక్కుంటా ఉన్నారు. వాళ్ళు కూడా కొంతమంది ఇజ్రాయిలు వాళ్ళు కూడా వచ్చి నన్ను అందరు కలిసి ఒక 5-6 మంది దాకా కొట్టారు, దమ్మ దమ్మ కొట్టారు. పక్కన చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఇంకా అడ్డం దిగిపోతున్నా కానీ నెట్టేసేసి నన్ను అయినా కానీ కొడతానే ఉన్నారు అక్కడ. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇంకా నాకు స్పృహ లేకుండా పడిపోయాను ఇంకా అక్కడ. తర్వాత నాకేం జరిగిందో కూడా తెలియదు. ఇంకా నేను ఇక్కడికి పోలీస్ స్టేషన్కి వచ్చాను సార్ కేసు పెట్టడానికి. వాళ్ళ కొంచెం వాళ్ళ మీద చర్య తీసుకొని నాకు కొంచెం న్యాయం చేయాలని జరుగుతున్నాను. నాకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
అదిగో.
మేము కూడా చూడండి.
అది తగిలింటే అక్క తల పగిలింది.
బయట పోయి ఫోన్ చేస్తా.
సర్కిల్ ఫోన్ చేస్తుంది. చుట్టుపక్కల ఇది ఇది లాక్కు, ఇక్కడి నుంచి లాక్కుపోతుంది చూడు, ఎట్ట కొడుతుంది.
చూడురా,
పక్కన చూడు, మీరు ఏం చేస్తారు? కొంతమంది కొడుతుంది, మనకి ఎంత మనుషులు పాప ముసలాన్ని
సార్ పోయి నెట్టాడంటరా.
అదిగో ఏడ్చుకోండి, అది క్యాంప్ 2లో కనపడింది, ఏడ్చుకోండి.
చూడు, అక్కడ అమ్మాయి అక్కడి నుంచి లాక్కుపోతుంది.
ఇప్పుడు బయట క్యాంప్ పెట్టండి, సరిపోద్ది.
అప్పుడు క్యాంప్ 4 పెట్టండి.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.